ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం పేదరిక నిర్మూలనను దృష్టిలో పెట్టుకొని అనేక సంక్షేమ పథకాలతో ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ అభయం పేరుతో ప్రతి కుటుంబానికి ప్రతి నెల 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించే విధంగా అడుగులు వేస్తుంది. ఈ 5,000 రూపాయలు సంవత్సరానికి 60,000 రూపాయలు. ఈ 5 ఏళ్ళ పొడుగునా ప్రతి కుటుంబానికి 3 లక్షల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు, చిన్నపిల్లలు మరియు మైనారిటీ వాళ్ళు ప్రతి ఒక్క వర్గానికి మంచి చేసే విధంగా మరిన్ని సంక్షేమ పథకాల్ని ముందు తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వర్గానికి మేలు చేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అడుగు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిలారెడ్డి నాయకత్వాన్ని బలపరిచి కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తాం.